పూర్మేట్ మండలంలో పిగ్లీపురం గ్రామంలో అంగరంగ వైభవంగా శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవాన్ని దేవాలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి పదిహేడో తేదీ మూడు రోజుల వరకు అంగరంగ వైభవంగా మల్లికార్జున స్వామి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు అందులో భాగంగా సోమవారం నాడు మల్లికార్జున స్వామి కళ్యాణాన్ని నిర్వహించారు కళ్యాణాన్ని వీక్షించడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఈ కళ్యాణ మహోత్సవంలో ఇబ్రాహీపట్నం ఎమ్మెల్యే మల్లరెడ్డి రంగారెడ్డి భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు క్యామ మల్లేష్ ముఖ్య అతిథులుగా హాజరై మల్లికార్జున స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ మల్లికార్జున స్వామి తయతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని కోరారు శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు అనంతరం ఆలయ కమిటీ సభ్యులు ఇబ్బాంపటనం ఎమ్మెల్యే మల్లెలి రంగారెడ్డి బీఆర్ఎస్ నాయకులు క్యామ మల్లేని సెలవుతో సన్మానించారు ఈ కార్యక్రమంలో శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయ కమిటీ అధ్యక్షులు తుమ్మల ఉత్తేజ్ యాదవ్ ఉపాధ్యక్షులు కొండ నవీన్ యాదవ్ ఉపాధ్యక్షులు జక్కుల పరమేశ్ యాదవ్ కమిటీ సభ్యులు బండారి ప్రభుదేవ్ జక్కుల శివకుమార్ యాదవ్ నడికుడి వెంకటేష్ వర్ధం పరశురాం యాదవ్ కులం వంశీనాథ్ రెడ్డి దేరాంగుల బాలకృష్ణ పందిరాము దుర్గం పవన్ యాదవ్ బదుల సాయి కృష్ణ యాదవ్ భక్తులు మహిళలు నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు సిగ్లీపూర్ రామ యాదవులు జమదగ్గిరి మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవాన్ని అతి వైభవంగా జరిపి ఈ ప్రాంతానికి ఆ దేవుని కృప కన్నా అభివృద్ధి చల్లగా ఉండాలని కోరుకుంటూ ఆ దేవి ఆ దేవుని దీవెని అందరి పెట్టాలి విజిలీపూర గ్రామంలో ఉన్నటువంటి శ్రీ శ్రీ మల్లన్న దేవాలయంలో మల్లన్న ఎల్లమ్మ కళ్యాణోత్సవాలు జరుగుతున్న సందర్భంలో పిగిలిపూర్ గ్రామ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని సుఖ సంతోషాలతో ఉండాలని ఈ ప్రాంతం సస్యశామనం కావాలని పిల్లల భవిష్యత్తు బాగుండాలని మన కుటుంబాలు బాగుండాలని కోరుకునే మల్లన్న దేవుడు ఒక వ్యక్తి చక్కటి కార్యక్రమాలు చేస్తున్న మా సోదరులకు కుటుంబ సోదరులకు యాదవ సోదరులకు అందరికీ కూడా ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియబరుస్తున్నా వాళ్ళతో పాటుగా మేము కూడా ఈరోజు భగవంతుని ప్రార్థించడానికి పిగిలిపూరు గ్రామంలో ఉన్నటువంటి ఈ దేవాలయంలో అందరినీ చల్లగా చూడమని మా వాళ్లకు కష్టాలు లేకుండా చూడమని నేను కూడా మల్లన్న ఎల్లమ్మ తల్లిని కోరుకుంటున్నాం మరి మమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని పాడి పంటలు బాగుండాలని గ్రామాలు ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మల్లన్న తల్లి మల్లన్న ఎల్లమ్మ తల్లి జాతరలో ఇంత చక్కగా చేసినందుకు వీళ్ళందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తారు గత మూడు రోజులుగా విజయపురంలో శ్రీశ్రీ మల్లికార్జున స్వామి వారి జాతరలు జరుగుతున్నాయి సహకరించినటువంటి గ్రామ ప్రజలకు పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా కమిటీ వారి నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాము ఈ యొక్క మల్లికార్జున స్వామి వారు ఎంతో దేవుడు ఈశాన్య మూలలో మా ఊరు ఈశాన్య మూలలో ఉన్నటువంటి మల్లికార్జున స్వామి వారు ఎవరు భక్తులు ఇష్టం కోరుకున్నా వారి యొక్క కోరికలను వెంటనే నెరవేరుస్తూ ఎంతో మందిని మిగిలిపురం సమానంగా చూసుకున్నటువంటి ఈ యొక్క మల్లికార్జున స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఈ రోజుతో కళ్యాణం జరుగుతున్నది ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్క గ్రామ ప్రజలకు మరియు ఇద్దరు పేరు పేరున మా కమిటీ వారి నుండి ప్రత్యేక ధన్యవాదాలు ఇప్పుడు చిరుకెళ్ళడం జరిగింది అంగరంగ వైభవంగా మండల విభ్రయపట్నం మండల అధ్యక్షులు గుప్ప హైలయ్య యాదవ్ గారు ముప్పై హైలయ్య గారు అందరికీ ఈ యొక్క కార్యక్రమం గారు సంవత్సరంలో జరిగినది తర్వాత నిన్న బోనాలు ఇవ్వడం జరిగినది సాయంత్రము అంగరంగ వైభవంగా బోనాలు ఈరోజు మీరు చూస్తూనే ఉన్నారు కళ్యాణము చాలా అంగరంగ వైభవంగా జరిగినది విద్యాభివృద్ధిగా విభయపట్నం ఎమ్మెల్యే మల్లే రంగారెడ్డి గారు డిఆర్ఎస్ రాష్ట్ర నాయకులు శ్యామ మల్లేశ్వర్ గారు పల్లె రామరెడ్డి గారు ఉద్యోగం రామగౌడ్ అన్న గారు రావడం జరిగింది వారికి ప్రత్యేక ధన్యవాదాలు అఖిలాండకోటి నాయకుడు శ్రీ మల్లికార్జున స్వామి వారి కళ్యాణ మహోత్సవం మేము కమిటీ సభ్యులము మేము గత మూడు రోజుల నుంచి అంగరంగ వైభవంగా ఈ యొక్క పిగిలిపురం గ్రామ చరిత్రలోనే నిలిచిన విధంగా మంచి వైభవంగా ఈ యొక్క కళ్యాణం డం జరిగింది మొన్న శుక్రవారం రోజు స్వామివారి ఒక రంగ రంగస్థానానికి శుక్రవారం గంగస్నానం అయింది గంగస్థానం మంచి మంచి ప్రోగ్రామ్ డైరెక్టర్గా పెట్టాము మంచి వేషాలు అయింది మంచిగా రోజు అంగరంగ వైభవంగా అయింది నిన్న శనివారం నాడు బోనాలేవడం జరిగింది ఈరోజు ఆదివారం కళ్యాణం జరిగింది కావున మేము ఇంత కార్యక్రమం చేసినాం కాబట్టి భగవంతుడు మమ్మల్ని మా పిల్లల్ని మా ఒక కుటుంబాన్ని మా ఒక గ్రామ ప్రజల్ని ప్రతి ఒక్కరికి శ్రశంగా చూసి பகவத்து மாதிரி கலிச்சு எப்படி ஜோம்